ఇదే వ్యాపారం, ఇదే దందా నడిపిస్తాను. అంతే. లాభాలు మాత్రం ఎక్కలేవు. ఇదే ఎంత చేసినా ఆడికే అంతే, పొట్ట మందమే.
ఇట్లా రోడ్ల మీద పెట్టుకోబట్టి ఎన్ని సంవత్సరాలు?
ఈ దగ్గర దగ్గర ఇప్పుడు రోడ్ల మీద పెట్టబట్టి 4 సంవత్సరాలు అయిందండి.
ఇది ఆధునిక డిజిటల్ బెట్టింగ్ ప్రపంచం. చాలామంది యూత్ వర్క్ చేయడం మానేసి విన్ కావాలనే వ్యామోహంలో పడిపోతున్నారు. ఓ వ్యక్తి చిన్నప్పుడు తన తండ్రి నేర్పిన ఓ పనిని పక్కాగా నేర్చుకున్నాడు. ఆ పనిని మార్పులకు అనుగుణంగా తాను మార్చుకున్నాడు. అతని విలువలు ఎప్పుడూ మారలేదు. అతను చేనేత వస్త్రాలు అమ్ముతున్నాడు. ఈజీ మనీ వెనక పరిగెత్తలేదు. హార్డ్ వర్క్, మనీ మీద విశ్వాసం పెట్టాడు. ఇలాంటి మనుషులే ఈ దేశానికి వెన్నుముక. వాళ్ళ జీవితాలను చూసి ఈ జనరేషన్ కొంతసేపైనా ఆలోచిస్తే ఇది ఓ పుస్తకం. వివిధ బ్రాండ్లకు మించి మనిషి బ్రాండ్ కావాలి. పిల్లల చదువు కోసం, ఇంటి వాళ్ళ ముఖంలో నవ్వు కోసం తన ఊరి చేనేత వాసనను నగర వీధుల్లో నింపే తపనతో నిద్ర మర్చి వర్షాన్ని తట్టుకొని అతను రోడ్డుపై నిలుస్తాడు. అతనే RealIndia. ఈ చేనేత జీవితాలు ఇప్పుడు అతని మాటల్లోనే.
అన్న, మీ పేరేంటన్నా?
మాది వరంగల్ జిల్లా కొడకండ్ల అండి.
ఇవి మన స్టోరీస్.
పొన్నం సోమయ్య.
పొన్నం సోమయ్య.
పొన్నం సోమయ్య.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే అన్న, ఈ బిజినెస్ ఎప్పటి నుంచి చేస్తురన్నా?
మేము దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అయిందండి. 20 సంవత్సరాల నుంచి ఇదే బేరం.
ఇదే
ఇదే ఫస్ట్ సైకిళ్ళ మీద ఊర్ల పని తిరిగేదండి, పల్లెటూర్ల పంటి. చిన్న చిన్నగా సైకిళ్ళ మీద తిరిగి తొక్కుతూ హాస్టల్కి వచ్చింది. మూటా బేరం కూడా వచ్చిన నెత్తి మీద పెట్టి తిరిగేది. రూమ్ కిరాయి వేసుకొని లాడ్జింగ్ల పని వండుకుంటా. అప్పటి లెక్క కూడా దందాలు తిరిగి తిరిగి హాస్టల్కి వచ్చి చిన్నగా ఇక హైదరాబాద్ ఫ్యామిలీతో వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చి చిన్నగా బండి కిరాయి తీసుకొని ఒక కార్ ఆటో చూసుకొని బిజినెస్ చేస్తాను సారు. కొంచెం ఎంత చేసినా కానీ పుట్ట మందమే కానీ అప్పటి లెక్క లాభాలు కూడా లేవు సారు. లాభాలు తక్కువైనాయి.
ఈ వస్త్రాలు మీరే నేస్తారా?
మాది సొంత మ్యానుఫ్యాక్చర్ కాబట్టి కొంచెం ఇంత అంతా వెళ్తాను సార్. మాది కొడకండ్ల, మా ఊళ్ళోనే మ్యానుఫ్యాక్చర్ మాదే కొడకండ్ల. కానీ మేము పద్మశాలి, సొంత మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఏదో మాకు ఇంత వెళ్తుంది. బయట కొనుక్కరావాలంటే బాగా టైట్ అవుతుంది ఇంకా కొంచెం. ఇక ఫ్యామిలీ మాకు ఇదేదో కడుపుకు ఏదో తిండి మందం ఎలా ఇస్తాను ఇదే బిజినెస్ మీద.
ఓకే,
మా వృత్తి ఈ వృత్తి కాబట్టి ఇదే నడిపిస్తాను.
ఇక దీన్ని వదులుకోలేక మీరు చిన్నప్పటి నుంచి చేసిరు కాబట్టి దీన్ని.
ఫస్ట్ నుంచి మాకు ఇదే దందా. 10 వరకు చదివిన 10 ఫెయిల్ అయినా సార్, ఏం లేదు. అప్పట్లో కూడా లేదు, ఇప్పుడు కూడా లేదు. ఇదే మాది ఫస్ట్ నుంచి ఇదే వ్యాపారం, ఇదే దందా నడిపిస్తాను అంతే. లాభాలు మాత్రం ఎక్కలేవు. ఇదే ఎంత చేసినా ఆడికే అంతే, పొట్ట మందమే.
ఇట్లా రోడ్ల మీద పెట్టుకోబట్టి ఎన్ని సంవత్సరాలు?
ఈ దగ్గర దగ్గర ఇప్పుడు రోడ్ల మీద పెట్టబట్టి 4 సంవత్సరాలు అయిందండి.
4 సంవత్సరాలు అన్న. మరి ఇట్లా కారు మీకు వెళ్తుందా ఇప్పుడు? కారుకు మీకు
చెప్తే అదే మాకు ఆడికాడికి అంతే వెళ్తుంది. ఇక వెళ్ళినా వెళ్ళకుండా ఇదే మాది దందా. ఇక వేరే పని చేయలేము మేము.
మాకు ఆ జాబులు గీబులు రావు ఇప్పుడు, అప్పుడు లేవు ఇప్పుడు లేవా, ఏం లేదు. ఇళ్ళ వెళ్ళకుండా ఇక పుట్టమందం అంతే ఇక మాకు ఇళ్ళనే గడుపుతాం కాలం అంతే ఇక. దినం గడిచిపోతాం ఇట్నే ఇక రోజు రోజు అంతేమంది.
అంతే.
పెద్ద బిల్డింగ్లు లేవు, ఏం లేవు, గదే పాతిళ్ళు గవే అట్నే ఉన్నాయి ఊళ్ళే. మా ఊళ్ళో కూడా కొడకళ్ళ కాడ ఈడ కిరాయికి ఉంటాను వచ్చి నెలకు 6,000 కట్టుకుంటా. ఏ కొడుకు మా వాడు ఇంత ఉందో కంపెనీలో జాబ్ చేస్తాడు, డ్యూటీ అంతే.
మీ అబ్బాయి
మా అబ్బాయి
ఎంత పిల్లలు?
కొడుకో బిడ్డ బిడ్డ పెళ్లి చేసిన సార్, జనగామ ఇచ్చిన.
ఓ బిడ్డ. బిడ్డ పెళ్లి చేసినావా?
ఏదో అది కూడా అప్పు సప్పు తెచ్చి ఇంకా అప్పులు ఉన్నాయి కొన్ని ఊళ్ళే, అప్పులు తీరలే. అప్పులు తీరకనే హైదరాబాద్ వచ్చినాం బతుకు తీర కొంచెం ఇట్లా ఇట్లా ఇట్నే బండి పెట్టుకొని ఇట్లా బద్దామని
మరి ఎప్పుడన్నా ఈ బిజినెస్ పక్కకు పెట్టి వేరే ఉద్యోగం చూసుకుందాం అన్న ఆలోచన వచ్చిందా అన్న?
ఆలోచనలు. ఇళ్ళనే ఇట్లనే సార్ చెప్తే ఇక ఇళ్ళనే కాలం గడిచిపోతుంది ఇక రోజు రోజుకు. వేరే మాకు వృత్తి వృత్తి వేరే ఏం చేయలేము. కంపెనీ లేకపోతే కంపెనీలు ఏమి ఇస్తారు, నెలకు 12,000 జీతం ఇస్తారు. 12,000 అది 12 గంటలు డ్యూటీ చేయాలి, 8 గంటలు డ్యూటీ చేయాలి. ఆ వరకు మనం చేయగలుగుతాం, చేయలేము. మనకు ఫస్ట్ నుంచి ఇదే వృత్తి కాబట్టి ఇక ఇళ్ళనే నడిపిస్తాను. ఇదే వెళ్ళినా వెళ్ళకుండా 10 అటు ఇటు ఎక్కువ తక్కువైనా అట్లా.
ఇప్పుడు మీ పిల్లలు ఏమన్నారా మరి, ఎందుకు నాన్న వేరే?
ఇంకా ఇప్పుడు ఏం చేస్తామండి ఈ వయసులో ఏం చేయలేము కదా. అట్లా ఏదో కొడుకు మా భార్య కంపెనీలో డ్యూటీ పోతుంది, అదే ఏదో పుట్టగలుగుతుంది, రూమ్ కిరాయి వెళ్తుంది, అంత మిక్కిలు ఏం లేదు ఇక అందులో.
రూమ్ కిరాయి పొట్ట అంతే.
ఇక ఇంత అంతా చిల్లర ఖర్చులు ఉంటాయి ఇక మనకు.
ఈ కారు సొంతమేనా?
అమ్మ ఉన్నది ఇంటికాడ, ఇలా అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంటికాడ. అప్పుడు ఇంటికి పోయేస్తాం, కొడకలు మొన్ననే పోయి వచ్చినాం. ఇక అమ్మ ఉంది కాబట్టి పోయి రావాలి, నాయన లేడు, నాయన చనిపోయిండు.
అదే అదే.
పెంకిల్లు మాది కొడకళ్ళ కాడ.
పెంకిల్లే.
పెద్ద బావంత ఇవంత ఏం లేదు, ఫస్ట్ నుంచి అదే ఇల్లు గట్టినే ఉన్నది అంతే. అట్లా సారు
మీ అబ్బాయి పెళ్లి చేసినావా?
చేయలే కాలే ఆయనకి ఇప్పుడు ఎడ ఇంకా 20 సంవత్సరాలు ఉండు, ఇంటర్మీడియట్ అయిపోయింది చదువు.
ఇప్పుడు ఎన్ని గంటలకు వస్తారన్న ఈ రోడ్డు మీదకి?
పొద్దుగాల 8 గంటలకు వస్తాం సార్. 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల దాకా ఉంటాం, 7, 7:30 దాకా ఉంటాం సాయంత్రం.
7:30 8 దాకా.
ఇంకా తర్వాత వెళ్ళిపోతాం, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ వస్తూ ఉంటాం.
పొద్దుగాల 8 గంటలకు వస్తారంటే మీరు ఇక భోజనం బాక్స్ తీసుకొని వస్తారు.
భోజనం ఇంటికాంచి బాక్స్ తెచ్చుకుంటాం. హోటల్ తినాలంటే మనం ఏం తింటాం, హోటల్ 100 రూపాయలు 150 రూపాయలు పెట్టి తినలేము కదా. ఇక ఇంటికాంచి బాక్స్ పొద్దుగాల వండుకొని తెచ్చుకుంటాం రెండు.
ఇంటికాడ పొద్దుగాల లేచి తినేసి మళ్ళీ బాక్స్ తెచ్చుకుంటావు.
ఇప్పుడు ఇక్కడనే 9 గంటలు తింటాం, మళ్ళీ 1 గంటకు మళ్ళీ తింటాం, 2 టైం.
ఇక్కడేనా?
మళ్ళీ ఇంటికి పోయినాక ఇక నైట్ 8, 9 అవుతుంది ఇక అట్లా అన్నట్టుగా.
ఓకేనా. ఏదో గిరాకీ వచ్చింది చూడన్న.
చెప్పండి.
చిన్న టవల్ ఉందా?
ఉన్నాయి
ఎంతది?
60.
60?
ఇగో ఎన్నియా ఒకటి చాలా.
ఓకే ఓకే.
అన్న ఇప్పుడు ఇట్లా మరి మీరు రోడ్డు మీద పెట్టుకుంటారు కదా, ఎవరన్నా వచ్చి బెదిరించడం అవన్నీ చేస్తారా ఎవరన్నా?
అలాంటిది ఏముండదు. అప్పుడు ఒకప్పుడు తైల బజార్ ఉండే, నెలకు రోజు 50 రూపాయలు కట్టేది. ఇప్పుడు తైల బజార్ తీసేసారు ఇక్కడ మున్సిపాలిటీలో.
ఇప్పుడేం అడుగుతలేరు.
ఈ అడుగు లేదు, బంద్ చేసారు మొన్న ప్రభుత్వం వచ్చినా కానీ తీసేసారు, కొత్త ప్రభుత్వం వచ్చినా కానీ.
ఎవరికి ట్రాఫిక్ లేని దగ్గర, ఎవరికి అడ్డం లేని దగ్గర పెట్టుకుంటే ఏ ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది లేదు మనకు, ప్రాబ్లం లేదు. వాళ్ళు ఫంక్షన్ హాల్ కొంచెం పరిచయం అయిపోయారు వాళ్ళు, ఇక వాళ్ళు కూడా ఏమన్నారు పెట్టుకోరు.
అదే అదే.
మనం వాళ్ళు ఏమో ఫంక్షన్ అయితే మరి బండి తీసేస్తూనే ఉంటాం, వద్దంటే వేరే కాడ ప్లేస్ చేంజ్ చేస్తాము.
అంతేగాని మనకి ఇబ్బంది మాత్రం ఏం లేదు.
అదే
ఎవరు కూడా బెదిరింపులు వాళ్ళు రోడ్డు మీద ఏం లేవు, ఎవరేమంటలేరు.
అట్లా ఇబ్బందులు అయితే ఏం లేవు.
బండి పెట్టుకుంటే పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా ఎవరేమంటలేరు, బెదిరించి గించి ఏం లేదు. బండి తీసే బాబు కూడా ఎవరు అంతవరకు వాళ్ళు టచ్ చేయలేదు. పర్లేదు, ఫ్రీగా మంచిగా పెట్టుకుంటాను, ఎవరైనా టచ్ చేయలేదు ఇంతవరకు అయితే మమ్మల్ని.
ఓకే.
అట్లా ఎడబెట్టినా కానీ టచ్ చేయలే అట్లా అన్నట్టు.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఎట్లుంటాయి అన్న రేట్లు కొంచెం మామూలుగా కొన్ని చెప్పు రఫ్గా.
షాపుల కంటే మినిమం ఇదే టవాల్ ఇప్పుడు 130 రూపాయలు అంటున్నాడు షాపులో, మా కాడ 100 రూపీసే,
ఆహా, ఓకే.
తక్కువ రేట్ అన్నట్టు. మ్యానుఫ్యాక్చర్ మనది కాబట్టి మనకు కొంచెం అలా కలిసి వస్తుంది అన్నట్టు, 10 రూపాయలు కలిసి వస్తుంది.
అవునవును, మ్యానుఫ్యాక్చర్ మీదే ప్లస్ బయట షాపు కూడా లేదు కదా.
అట్లా మనం రూమ్ రెంట్ గింట్ లేదుగా మనకు, ఫ్రీ ఫుట్పాత్ బేరం ఇది.
అవును
ఫుట్పాత్ ఎట్లుంటుంది ఇక 10 రూపాయలు వచ్చినా చాలు కొని వదిలిపెడతాం.
అవును
అది షాపులో పోతే వాడు రెంట్ కట్టాలనే, కరెంటు బిల్ కట్టాలి కాబట్టి అన్ని మనం వినేస్తాడు.
అవును
ఇది మనదే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మనకు కొంచెం తక్కువ రేటు, కస్టమర్లు కూడా మన కాడ బట్ట మంచిగా ఉంటుంది కాబట్టి ఒక తక్కువ రేటు కానీ కస్టమర్ కూడా వచ్చి తీసుకెళ్తారు రోజు అట్లా అన్నట్టు.
అవును అవును. దీనికి అలవాటు పడ్డోళ్ళు ఇక్కడికి వస్తారు.
ఎక్కువ శాతం ఇక్కడ బోడుప్పల్ పెట్టబడి చాలా రోజులు అయింది సార్. రెగ్యులర్ కస్టమర్ వస్తారు, వచ్చిపోతారు రెగ్యులర్.
వస్తారా?
బండి ఇక్కడ ఉంటుంది వాళ్ళ నమ్మకం వల్ల కూడా.
అవును
బట్ట మంచిగా ఉంటుంది, షాప్లో పోతే బట్ట మంచిగా ఉంటుంది, రేట్ ఎక్కువ చేసుకుంటారని మా కాడికి వచ్చి చెప్తారు వాళ్ళే.
అవును.
అట్లా అన్నట్టు క్వాలిటీ మంచిగా ఉంటుంది.
అట్లా ఒక నమ్మకం వస్తే చాలు.
నమ్మకం మీద అంతే. మరి రెగ్యులర్గా ఇక్కడ ఉంటుంది వాళ్ళకి తెలుసు బట్ట మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అట్లా అన్నట్టు.
ఇప్పుడు మీరు ఏదన్నా గట్టి ఎటన్నా ఊరికి పోయినప్పుడు మీ అబ్బాయి వస్తాడా?
ఊరు పోయినప్పుడు ఎమర్జెన్సీ పని పడితే ఇంటికి వెళ్తాం బంద్ అన్నట్టు. ఇక ఇంటికి ఎప్పుడో ఒక 2 రోజులు 2 డేస్ అట్లా పని పడ్డప్పుడు ఇక వెళ్ళిపోతాం, తప్పదిగా బంద్ చేసి పోవాల్సిందే కదా.
ఆ రోజు బంద్ ఉంటుంది, ఎప్పుడో ఒకసారి కాదు. అదే అదే అదే. కొన్ని రఫ్గా రేట్లు చెప్పన్నా, కొన్ని ఎట్లా లుంగికి ఎట్లా ఉన్నది అట్లా రేట్లు కొన్ని రఫ్గా చెప్పు అంటున్నా.
లుంగీ 100 రూపీస్ అండి.
ఏ లుంగి అయినా.
ఓ 120 ఉంది, అలా 100 రూపాయలు ఉన్నది. తక్కువ తక్కువ అదే రేటుగా 100 రూపాయలు. టవాలా 50 రూపాయలు చిన్నది, పెద్దది 100 రూపాయలు.
మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి?
టవాలా 100 రూపాయలు అండి. తక్కువ అంటే చిన్నవి ఉన్నాయి కావాలన్నా పెట్టేయడానికి బిగ్ సైజ్ పెద్ద సైజు బాగుంటుంది. మరి నీకు షాప్లో ఉంటే 30 రూపాయలు ఇది, మాదే మ్యానుఫ్యాక్చర్ కూడా తక్కువ రేట్ ఇది 100 రూపాయలు అంటే. 60 రూపాయలు కూడా ఉన్నాయి మీడియం సైజు.
ఓకే అన్న. మీ కుటుంబ సభ్యులు అంతా ఎంతమంది అన్న?
మేము నలుగురు మొత్తం. బుజ్జి నేనే కలపాలి, కలపొద్దు కదా, మ్యారేజ్ అయింది కదా.
మ్యారేజ్ అయింది మామూలు నలుగురు.
నలుగురా మొత్తం, అమ్మ, మా భార్య, మా కొడుకు, నేను.
కూతురు పెళ్ళి అయింది.
కూతురు పెళ్ళయింది, నలుగురం.
అబ్బాయి ఏం చేస్తుండు?
అబ్బాయా ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ సికింద్రాబాద్ హాస్పిటల్లో పనిచేస్తానండి.
ఆహా,
మా వాళ్ళు కంపెనీలో డ్యూటీ పోతుంది. చెప్పండి.
ఏదియా?
ఓకే అన్న, ఇప్పుడు మరి మీ బాబుకి ఎందుకు ఇది నేర్పిస్తలేరు? వేరే జాబ్ ఎందుకు అనుకుంటారు?
వాళ్ళు వాడు స్టడీలో ఉండు కదా అండి, స్టడీలో ఫస్ట్ నుంచి వాళ్ళకి లేదు, ఈ అలవాటు లేదు ఇక వాళ్ళకు. మాకు ఫస్ట్ నుంచి ఇది అలవాటు కాబట్టి అప్పుడు తాత ముత్తాతల నుంచి వాళ్ళకి స్టడీలో ఉండు కాబట్టి ఇప్పుడు ఏదో హాస్పిటల్ డ్యూటీ చేస్తా ఉండు అట్లా అన్నట్టు.
ఓకే, అయినా మీరు వాళ్ళు చేస్తామన్నా మీరు వద్దంటారేమో.
అది మేము వద్దామంటాం, ఎందుకంటే మేము మాకే ఇప్పుడు చేయలేకపోతాం, వద్దాం మేము ఎందుకు చేస్తున్నా ఇది అనిపిస్తుంది. కానీ వాళ్ళకి ఎందుకు ఆ పిల్లగాళ్ళకి అట్లా వాళ్ళ ముందు భవిష్యత్తులో వాళ్ళు మంచిగా ఉండాలి అంతే కదా.
ఆ,
అది బైపీసీ గ్రూప్ ఇంటర్మీడియట్ పాస్ అయ్యిండు, ఇప్పుడు ఏదో సర్టిఫికేట్ ఉంది, హాస్పిటల్లో డ్యూటీ చేస్తా ఉండు.
ఆ, ఆ,
ముందు ముందు భవిష్యత్తులో అదే గట్టే చేసుకుంటా ఎగ్జామ్ రాస్తే మళ్ళీ వానికి ఛాన్స్ ఉంటుంది అన్న.
అదే అదే.
ఈ వ్యాపారం వాళ్ళకి ఎందుకంటే మేమే అవస్థ పడుతున్నాం ఈ బేరం చేయలేక.
ఆ, అంటే
ఇక మాదంటే కాలం నడిచిపోయింది, వాళ్ళు ముందు భవిష్యత్తు పిల్లగాళ్ళని మంచిగా ఉండాలి కదా, అట్లా కోరిక మా అది వాళ్ళ కొద్ది పని అని.
ఆ, అంటే దీంట్లో లాభాలు లేవంటావా?
లాభం అప్పటిలేక లాభాలు లేవు.
ఆ,
వాళ్ళు చేస్తే మేమే ఎట్నో ఎల్లదీస్తాను, వాళ్ళు చేస్తే ఎడగలితే కలవదు ఇక.
ఆ, ఆ,
రోజులు మంచిగా మళ్ళీ రోజు రోజు ఖర్చులు పెరుగుతున్నాయి కదా, అందుకోసం వాళ్ళను ఇలా చేరపలే మేము, వద్దు ఈ పని వద్దాను అదే అన్నట్టు.
అవును. ఆ, ఇప్పుడు ఏమైనా ఎంత వస్తుంది అన్న అందాజ రోజుకి ఎంత సంపాదించగలుగుతావు?
మాకేముందండి, కూలి పడుతుంది అంతే, కైకిలు కూలి పడుతుంది అంతే.
ఆ,
బయట మనం ఒకరి కింద పని చేయకుండా అదే అన్నట్టు ఏం లేదు.
ఇంకా ఒకరి కింద పని చేయకుండా గౌరవంగా బతుకుతున్నారు అట్లే.
మనం సొంతంగా ఏదో నడిపించుకుంటూ పోతాను. అట్లా ఒకరి కింద తల వంచకుండా, ఒకరి కిందికి పోతే వాడు ఇవాళ రాలేవు రేపు రాలేవు అంటాడు మాట, జీతం కట్ చేస్తాడు, అదంటాడు ఇది అంటాడు.
ఆ, ఆ, అవును
ఇక మనం తల వంచకుండా అట్లా అన్నట్టు అది మా
అవును. ఓకేనా. ఇప్పుడు మీరు రోజుకి ఎంత సంపాదిస్తారు అందాదా?
రోజుకు 600 500-600 వస్తాయండి మినిమం.
ఆ, ఇప్పుడు ఆ,
ఇక మా వాళ్ళు కంపెనీలో డ్యూటీ చేస్తుంది, ఆమెకు నెలకు 8,000 9,000 వస్తాయి.
ఆ,
ఇక అవి ఇవి ఇట్లనే రూమ్ కిరాయి, ఇక ఇంటికి అమ్మకి నెలకి ఇంతో నాకు చేనేత పింఛన్ వస్తుంది, 2,000 వస్తుంది.
ఆ, ఆ, వస్తుందా?
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడే వచ్చింది,
ఆ, ఆ, ఆ,
అప్పుడు ఉన్నప్పుడే పెట్టించారు మాకు చేనేత, మాకు గుర్తింపు కార్డు ఒకటి ఉన్నది చేనేత కార్మికుంది, దానివల్ల 2,000 పింఛన్ వస్తుంది.
ఆ, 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 ఓకే,
అదో ఇదో అంత కొంచెం నడుస్తుంది.
నడుస్తుంది.
ఇక పింఛన్ ఒకటి నెలకి కొడుకుల ఖర్చుల మందం ఐదో ఐదో అట్లా పింఛన్ ఒకటి, మా వాళ్ళు డ్యూటీ చేస్తుంది కంపెనీలో.
ఇక పొద్దున 8 నుంచి ఆ,
ఈ రూమ్ కిరాయి ఐదు ఇంటికి అటు ఇటు బోర్డు వచ్చుడు ఇటగానే పండగల పబ్బలకు ఇది ఎలా తీస్తాను. ఇక
పొద్దున 8 నుంచి నైట్ 8 వరకు.
పొద్దున్న నుంచి కంపల్సరీ నైట్ 8 గంటలకు ఉంటాను, తప్ప ఉండాలి కదా మరి.
ఆ, అవును
ఎప్పుడు బేరం ఎప్పుడు తలిగే తెలియదు, చెప్పలేము, ఎట్టి పరిస్థితులు ఎప్పుడు వచ్చేది తెలియదు అది బేరం అది అన్నట్టు.
అవును అవునవును
లేకుంటే 10 నిమిషాలు ఎటు ఇటు అయినా కానీ అది వెళ్ళిపోతుంది.
అవునవును. ఆ నమ్మకం కూడా పోతుంది.
బిజినెస్ అన్నప్పుడు నమ్మకం అదన్నట్టుగా మనం ఉండక తప్పదు మరి.
అదే అవును.
ఇక మనం చేసేది ఈ పైన దీని మీద ఆధారం
ఇప్పుడు మీ నెక్స్ట్ జనరేషన్కి అయితే ఈ పని చేయమని ఆ?
చేయలేదు ఇక.
మీరు చెప్పరు, వద్దంటారు. ఎందుకంటే ఎందుకు?
అదే అదే వాళ్ళకి అవసరం లేదు ఇక, అంతే అది మనకి ఎందుకంటే అది లాభాలు లేవు ఎక్కువ లేకనే.
ఓకే. ఇప్పుడు మీతోటి ఈ చేనేత కార్మికులు ఉంటారు కన్నా,
ఉన్నారు అక్కడ మా ఊళ్ళో నడుపుతారు ఇవే.
ఏం మాట్లాడుకుంటారు ఎక్కువ? అంటే నువ్వు ఎట్లా, అరే నువ్వు అక్కడికి వెళ్ళి ఇలా చేస్తున్నావు, మరి ఎట్లా ఉంది బిజినెస్ అది అని అడుగుతారా?
వాళ్ళు కూడా నువ్వు పోతున్నావు కదా మేము కూడా వస్తామంటారు. కంపెనీలో కన్నా పని చూడు, అక్కడ నేస్తే ఏం వెళ్తుంది, కూలీకి పొట్టకి వెళ్తలేదు అంటారు. ఈ ఆడికి వస్తే ఏముందిరా బాబు, ఆడ రూమ్ కిరాయిలు కట్టలేక యాస్ట్రోకి వస్తుంది. మేమే 4, 5, 6 నెలలకు 5, 6 నెలలకు వచ్చి ఇంటికానే ఏదో చేసుకొని వద్దాం అనుకుంటున్నాము మేమే చెప్తున్నాం. ఆడికి వచ్చి రూమ్ కిరాయి కట్టలేవు, వాడు నెల కాగానే రూమ్ కిరాయి తే అంటాడు. మన ఇంట్లో ఉన్నా వాడు కోన ఏమో అన్నాడు. మనకు సొంతం ఇల్లు అది. మనకు అప్పో సప్పో తిన్నా తినకుండా ఉప్పు వేసి కారం వేసుకుని తిన్నా నడుస్తుంది ఇంటికాడ.
అవును అన్న, ఇప్పుడు ఈ జనరేషన్ చూస్తారు కదా, ఈ స్మార్ట్ ఫోన్లని, పిల్లలు, ఇదంతా ఈ ఫాస్ట్ కల్చరు, ఈ లైఫ్ స్టైల్ ఇదంతా చూస్తారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
అది
అంటే మీరు ఆ లైఫ్ స్టైల్ చూసి వచ్చారు కాబట్టి ఈ లైఫ్ స్టైల్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
అనిపించేమిది కాదు, అంతా మారింది కదా, అది మొత్తం మారిపోతుంది కాబట్టి దాన్ని బట్టి ఇప్పుడు నా అదే జనరేషన్ నడుస్తుంది ఇక. వాస్తవానికైతే అప్పుడే ఒక మంచిగా ఉండే, ఈ జనరేషన్ అంతా ఖరాబ్ అంతా ఏం లేదు అలా. ఈ టచ్ ఫోన్ వచ్చినా కానీ అంత ఆరోగ్యాలు దెబ్బే అంత. నీకు తెలియదు ఏముంది కానీ అలా లాసులు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి.
ఏం లేదు. లాభం అదే.
రెండు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి అలా.
అవును, వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత.
అదే రెండు రకాల పని చేస్తుంది కూడా.
అదే. ఇప్పుడు నీ దగ్గర ఏమేమి దొరుకుతాయి ఒకసారి టక్కున లిస్ట్ చెప్పన్న ఊరికే.
లుంగీలు, టవాల్, కచ్చిపులు, బెడ్షీట్లు, ఓన్లీ ఇంతే. ఇవే 4 ఐటెంలు దొరుకుతాయి.
లుంగి,
లుంగీలు, టవాల్స్, కచ్చిపులు, బెడ్షీట్లు ఇవే తయారవుతాయి.
లుంగీలలో ఎన్ని రకాలు ఉన్నాయి, రేట్ ఎంత?
లుంగీలు 100, 120, టవాల్స్ 50 రూపాయలు, 100 రూపాయలు, కచ్చిపులు 20 రూపీస్,
టవల్స్, ఖర్చిప్లు అన్ని 20 rupees, 200 single cut.
bedsheet 200, single cut, single cut only.
Okay,
తయారైతే అవి వస్తువులు మా కొడకన్ల కాడ.
Thanks అన్న, మీ గురించి మాకు చెప్పినందుకు.
Right, thanks sir. సరే మంచిదండి.
మా సబ్స్క్రైబర్స్ కానీ ఆడియన్స్ కానీ ఒక చిన్న మెసేజ్, అంటే మీలాంటి వాళ్ళు ఒక పాత తరం నుంచి, అంటే మీ చిన్నప్పటి నుంచి మీరు ఒక పనిని నమ్ముకొని ఆ ఒక్క పని మీదనే మీరు గౌరవంగా బతికే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రోజుల్లో ఎవ్వరు చాలామంది ఈజీ మనీ కోసం ఈ బెట్టింగ్లని అదని ఆడి, లేదంటే ఇంకా డ్రగ్స్కి అలవాటు పడి చాలా లైఫ్ ఖరాబ్ చేసుకుంటారు. ఏదున్నా కానీ ఈజీ మనీ కోసం కాదు, ఏదున్నా చిన్న చిన్నగా పైకి ఎదగాలి అనేది మీలాంటి లైఫ్ చూస్తే కానీ మాకు అర్థమవుతుంది. అందుకే మీలాంటి లైఫ్ చూపించడానికి నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నా. Thank you అన్న, thank you, ధన్యవాదాలు మీకు.
Right right sir.